హాయ్ అండి, bellam kudumulu చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కళాయిలో ఒక కప్పు బెల్లం, 2 కప్పులు నీళ్లు పోసి బెల్లాన్ని కరిగించి పక్కన పెట్టుకోండి. ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఒక పావు గంట కడిగి నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకుని 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత కప్పు రవ్వను వేసుకుని కలుపుతూ 2 నిమిషాలు ఫ్రై చేయండి. మనం ఏ కప్పుతో అయితే బెల్లాన్ని తీసుకున్నామో అదే కప్పుతో రవ్వను కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కరిగించుకున్న బెల్లం వాటర్ను ఫిల్టర్ చేసి తీసుకుని చిటికెడు సాల్ట్ కూడా వేసి దగ్గర పడే వరకు కుక్ చేసుకోండి. ఇలా దగ్గరకు అయ్యాక యాలకుల పొడిని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని 5 నిమిషాలు చల్లారనివ్వండి. 5 నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలుపుకుని చేతికి నెయ్యి అప్లై చేసుకుని మనకు కావాల్సిన సైజులో ఉండ్రాలను చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇడ్లీ రేకులకు నెయ్యి అప్లై చేసుకుని కళాయిలో వాటర్ పోసుకుని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉండ్రాలను తీసుకుని 20 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకుని కుక్ చేసుకున్నారంటే ఉండ్రాలు చక్కగా ఉడుకుతాయి. మన వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.